బిల్లులు దాదాపు ప్రభుత్వం ఏర్పాటు చేసి ఎనిమిది నెలలైంది. ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి వాళ్ళ బిల్లులు ఇవ్వాలని మా BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మరి మీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీ యొక్క మంత్రివర్యులు ఉన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు వందల కోట్ల రూపాయలు మీరు తీసుకువస్తుంది, కానీ మరి పేదలు, మరి సర్పంచులు అంటే చిన్న నాయకులు, మరి వారి బిల్లులు ఇవ్వరాదా అని మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. మరి ఎవరైనా కూడా ఏదైనా పని చేయాలంటే వడ్డీకి తీసుకొచ్చి పనిచేస్తారు. మరి ఏ విధంగా అయితే బడాబాబులకు మీరు ఏ విధంగా అయితే బిల్లులు చెల్లించిందో, మరి పేద సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు ఏదైతే పనిచేసిందో దయచేసి వాళ్ళ బిల్లులు ఇవ్వాలని మా BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, ఒకవేళ కనుక ఆలస్యం చేసినట్టయితే మాత్రం మా పార్టీ తరఫున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
ఎందుకంటే మాజీ తాజా సర్పంచులు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పదవి విరమణ ఏడు ఏడు మాసాలు అవుతున్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే ఈ సర్పంచులు అందరూ ఉన్నారు. ఆ సర్పంచులు ఉన్నవారు చేసినటువంటి పనులకు ఒక్క బిల్లు కూడా ఇవ్వడం లేదు. వాళ్ళు అప్పులు చేసి మిత్తికి తీసుకొచ్చి ఈ పనుల కోసం ఖర్చు చేసినటువంటి ఆ డబ్బులు అవి. ఎక్కువ మంది BRS సర్పంచ్లే ఉన్నారని కక్ష సాధింపు కోసం కాంగ్రెస్ పార్టీ ఈ పని చేస్తున్నది. ఎక్కడైతే బిల్లులు ఉన్నాయో ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా మన ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత మన ఎమ్మెల్యేలకు అక్కడ కక్ష సాధింపుగా ఆడ బిల్లులు చేయడం లేదు, తర్వాత వర్క్స్ పని చేయడం లేదు, అన్నీ మూసివేసి చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. చేపట్టినటువంటి పనులు ఉన్నాయో అవి కూడా చేపట్టి పూర్తి చేసి వాళ్ళకి బిల్లులు చెల్లించాలని లేని పక్షం లోపల మా BRS పార్టీ ఊరుకోదు, బాగా వారి తరపున నుండి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
చెప్పాను.
తాజా మాజీ సర్పంచ్ల అనేక మంది సర్పంచ్లు పెండింగ్ బిల్లులు రాక ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామాల్లో అభివృద్ధి పనుల కోసం ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చి అభివృద్ధి అభివృద్ధి పనులు పూర్తి చేసి సర్పంచ్ల పదవి కాలానికి కూడా దాదాపు సంవత్సరం ఎనిమిది నెలలకు వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా ఆ సర్పంచ్ల బిల్లులు కూడా చెల్లించ చెల్లించలేని పరిస్థితి ఉన్నది. అలా అనేక సార్లు సర్పంచులు వాళ్ళ గోడును వెళ్ళబోసుకున్నారు. మా బిల్లులు చెల్లించాలి, మాకు ఆర్థికంగా ఇబ్బందులు జరుగుతున్నాయి, గ్రామంలో అభివృద్ధి అభివృద్ధి పనులు చేసాం, మాకు బిల్లులు రాక కష్టాలు పడుతున్నామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇలా మే గ్రామాలంటేనే పట్టుకొమ్మలు. అట్లాంటి ప్రజల కోసం అభివృద్ధి పనుల కోసం గ్రామంలో సర్పంచులు అనేక కష్టాలు పడ్డరు. వాళ్ళ పదవీకాలం కూడా పూర్తి చేసుకున్నారు. వాళ్ళు ఆఫీసుల ఆఫీసుల చుట్టూ తిరగడం జరుగుతుంది, బిల్లుల కోసం పదవులు ఉన్న నాయకుల చుట్టూ తిరగడం జరుగుతుంది. అయినా కూడా ఈ ప్రభుత్వం కనికరించడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని పెండింగ్లో ఏదైతే పెండింగ్ ఉన్నారో ఆ బిల్లులు చెల్లించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేకుంటే తప్పకుండా.